అమాయక యువత వీక్నెస్ ను క్యాష్ చేసుకుంటున్నారు గల్ఫ్ ఏజెంట్లు. ఈస్ట్ గోదావరి జిల్లా అమలాపురానికి చెందిన యువకులను నిజామాబాద్ జిల్లాకు చెందిన ఓ ఏజెంట్ మోసం చేశాడు. 4 ఏళ్లుగా తమ డబ్బులు తమకు ఇవ్వాలంటూ బాధితులు ఏజెంట్ చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదు. చివరకు వారిపై హత్యాయత్నం చేసేందుకు ఏజెంట్ వెనకాడలేదంటున్న బాధితులు iNews ను ఆశ్రయించారు. ఈ అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఇప్పిస్తానంటూ మోసం చేస్తున్నారు గల్ఫ్ ఏజెంట్లు. నిజామాబాద్ జిల్లాలో ఈ మోసాలకు అడ్డుకట్ట పడటమే లేదు. చాలా కాలంగా నిరుద్యోగులకు గల్ఫ్ దేశాలు పంపిస్తామంటూ వారికి మాయమాటలు చెప్పి లక్షలను కాజేస్తున్నారు బూటకపు ఏజెంట్లు. ఇక్కడ ప్రస్తుతం కొందరు యువకులు ఏజెంట్ల బారిన మోసపోయి iNews చెంతకు వచ్చారు. వాళ్ళు తమ గూడును వెళ్ళబోసుకుంటున్నటువంటి పరిస్థితి. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలోని ఐలాపూర్ గ్రామానికి సంబంధించినటువంటి ఓ వ్యక్తి తమకు గల్ఫ్కు పంపిస్తానంటూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేశాడు. ఆ బాధితులు ప్రస్తుతం iNews తో ఉన్నారు. చెప్పండి, అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఎట్లా మోసపోయారు?
మాది ఈస్ట్ గోదావరి అమలాపురం. నా పేరు భూపతి నరసింహమూర్తి. నేను ఐలాపూర్ ఏజెంట్ కాస్పా షామ్కి 15 లక్షలుగా 5 క్యాండిడేట్ ఇచ్చాను. అయితే ఇది ఇచ్చి 4 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు దాకా మనిషిని క్యాండిడేట్ పంపకుండా డబ్బులు ఇవ్వకుండా చాలా చిత్రహింసలు చేసి మమ్మల్ని ఏర్పించాడు. ఆ డబ్బుల కోసం నేను 4 సంవత్సరాల నుంచి బాంబే, హైదరాబాదు, ఇప్పుడు ప్రజెంట్ నిజామాబాద్లో ఉన్నాను. నాకు ఒక రోజు కూడా గడవకుండా ప్రతిసారి నేను నా డబ్బులతోనే నేను ఖర్చు పెట్టుకున్నాను. అయితే కొంత అమౌంట్ ఇచ్చారు, కొంత అమౌంట్ ఇవ్వలేదు. ఆ డబ్బుల కోసం నేను అతని ఇంటికి వెళ్ళి డబ్బుల కోసం నేను వెళ్తే నన్ను నా మీద అత్యాచారం చేశాడు. నన్ను కొట్టి చేసి నా గొంతు పిసికేసి,
చెప్పు,
అయితే నన్ను కొట్టి చేసి
ఇట్లా పెట్టి చూపా చెప్తా.
నా గొంతు పిసికేశాడు. పిసికేసి డబ్బులు ఇవ్వని చెప్పేసి నాతో వాళ్ళతో పేపర్ రాయించేసి సంతకం పెట్టించుకున్నాడు. ఏమి లావాదేవీలు లేవని, వాళ్ళకి ఏమి ఇచ్చేది లేదని చెప్పేసి అక్కడ వాళ్ళ వ్యక్తులు ముగ్గురు ఉన్నారు. మధు, జి ప్రకాష్, మధు, ఇంకా సాయిరెడ్డి, వాళ్ళ అనుచరులు మొత్తం ఉండి నన్ను చాలా చిత్రహింసలు చేసి నన్ను, నా కులాన్ని, నన్ను, నా ఫ్యామిలీని చాలా పచ్చిబూతులు తిట్టేశారు. తిట్టి ఏం చేసుకుంటావు చేసుకో అని చెప్పేసి, ఇలాగా ఏమి ఇవ్వాల్సింది లేదని చెప్పేసి నన్ను చాలా చిత్రహింసలు చేశారు.
అసలు నువ్వు నేను ఎక్కడికి పంపిస్తా అన్నారు, నువ్వు ఎంత డబ్బులు ఇచ్చావు అతనికి, నువ్వు ఎన్ని రోజులు అవుతుంది అసలు నువ్వు ఆయన నీకు డబ్బులు ఇవ్వకుండా?
అయితే బాధితులు నేను కాబట్టి నా ఫ్రెండ్స్, నా కుటుంబ వస్తువులు మొత్తం కలిపి 15 లక్షలు ఇచ్చాము. ఒకటి ఇరాక్ కంట్రీకి, ఇంకా కెనడా కంట్రీ పంపిస్తానని చెప్పేసి దాని ప్రకారం ఇంత అమౌంట్ మాకు ఇచ్చినందువల్ల 4 సంవత్సరాల నుంచి చాలా చిత్రహింసలు చేశారు. మాకు
అంటే మీరు అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇంతవరకు మిమ్మల్ని అక్కడ పంపించింది లేదు.
పంపించింది లేదు.
మీ పాస్పోర్ట్లు ఎవరి దగ్గర ఉన్నాయి?
పాస్పోర్ట్, ఇద్దరు పాస్పోర్ట్లు అతని దగ్గర ఉన్నాయి.
ఇద్దరు పాస్పోర్ట్ అతని దగ్గర ఉన్నాయి. కొంచెం అమౌంట్ రావాల్సి ఉంది, ఆ అమౌంట్ ఇవ్వలేదు. దానికోసం వెళ్తే ఇది చేస్తున్నాడు ఆయన.
అతను ఎక్కడ ఉంటాడు? అతని దగ్గరికి మీరు వెళ్ళారా?
వెళ్ళాను. అతను ఐలాపూర్ విలేజ్, నందిపేట మండలం, నిజామాబాద్, కాస్పా శ్యామ్ అని ఏజెంట్. ఆయన ఫస్ట్ బాంబేలో ఆఫీసు, బాంబేలో పెడితే అక్కడ నేను కొంచెం ఫైట్ చేశాను. అయితే బాంబే నుంచి ఆఫీస్ బంద్ చేసి పారిపోయి వస్తే నేను ఢిల్లీలో ఉన్నానని చెప్పేసి అన్నాడు. అతను వెతకడానికి సంవత్సరంన్నర అయ్యింది నాకు. సంవత్సరం నుంచి వెతుక్కుంటూ వెతుకుని వస్తే పలానా చోట ఐలాపూర్ ఉన్నాడని తెలిసి నేను ఇక్కడ మా అమ్మ చనిపోయి నెక్స్ట్ రోజు మైలు తీసుకోకుండా కార్యక్రమం నుంచి నేను వచ్చి వచ్చి 7 నెలలు అయింది. నాకు తిండి తిప్పలేక నాకు రూమ్లో ఒక రోజు గడిచాక చాలా ఇబ్బంది అయింది. అయినా నేను ఎవరు చెప్పకుండా నేను ప్రయత్నం చేశాను. అది ఎందుకంటే నా నమ్మి వచ్చిన వాళ్ళు కాబట్టి, నా అన్నతమ్ములు కాబట్టి వాళ్ళకి సాయం చేయాలని చెప్పేసి ఈ పాటలు చేస్తున్నాను నేను.
మీరు పోలీసుల దృష్టికి తీసుకెళ్లారా? పోలీస్ కేసు ఏమన్నా పెట్టారా?
పోలీస్ దగ్గర 2 సార్లు అయింది. ఫస్ట్ ఇలాగే నేను డబ్బుల కోసం వస్తే నన్ను ఫస్ట్ బెదిరించారు. బెదిరిస్తే అప్పుడు నా చేతిలో ఫోన్ ఉంది కాబట్టి నేను 100 డైల్ కొడితే 100 వాళ్ళు వచ్చారు. వచ్చినాక నందిపేట స్టేషన్ ఫస్ట్ టైం అయింది. అయినాక డబ్బులు ఇస్తానని చెప్పేసి అలా ఒప్పుకున్నాడు. తర్వాత సరే అని చెప్పేసి నిన్న వెళ్తే నిన్న నా ఫోన్ లాగేసుకుని చేయడానికి ఇబ్బంది లేకుండా మా ఇతను కూడా వచ్చాడు. ఇతని పేరు మహేష్, ఇతను కూడా బాధితుడే. ఇతను కూడా దుబాయ్ పంపిస్తానని చెప్పేసి డబ్బు 2 సంవత్సరాల నుంచి అతని దగ్గర పెట్టుకుని పంపకుండా వీసా ఎక్స్పైర్ అయిపోయినాక వచ్చి మళ్ళీ కెనడా పంపిస్తానని చెప్పేసి పాస్పోర్ట్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మనం పాస్పోర్ట్ ఇచ్చేసి మేము వేరే కంట్రీకి వెళ్తాకుండా అంటే డబ్బులు ఇవ్వమంటే సెటిల్ చేస్తలేడు, పాస్పోర్ట్ కూడా ఇస్తలేడు.
ఓకే, మీ పేరేంటి? అసలు మీ దగ్గర ఎంత డబ్బులు తీసుకుని నేను ఎటు పంపిస్తాను?
నా దగ్గర 90,000 తీసుకున్నారండి. అంటే 1,00,000 రూపాయలు ఇంటి పేపర్ల మీద తీసుకున్నాను. ఇంటి పేపర్ల మీద తీసుకుని 90,000 కట్టి 10,000 ఖర్చులు కానీ ఉంచుకున్నాను. అయితే నేను దుబాయ్కి పంపించారు 3 నెలల వీసా మీద. 3 నెలల వీసా మీద పంపించి అక్కడ వెళ్ళి 4 రోజులు పనిలో పెడతానన్నారండి. పని లేదు ఏం లేదని చెప్పేసి మేము కరెక్ట్గా 7 వెళ్ళాం. బంగ్లాదేశ్లో ఒక 4 వచ్చారు, మేము ఒక ఇద్దరం, 5 వచ్చారు, మేము ఇద్దరం అండి, 7 అండి. మా ఇంటి పక్కన అన్నయ్య, మా బ్రదర్ పంపించాడు అనమాట. పంపిస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 4 రోజులు గడిచిన తర్వాత పనిలో పెట్టలేదా అంటే పెడతాను పెడతానని చెప్పేసి అలాగే ఉంచారండి. పని లేదు ఏం లేదని అలా రోజులు గడిచిపోయినాను. గడిచిపోయిన ఒక నెల రోజుల తర్వాత కెనడాకు ఇరాక్ పంపిస్తానని చెప్పేసి ఒక 40 మంది 50 మంది ఉన్నారండి. 50 మంది వేరే దిక్కున ఉంటే వాళ్ళని బయటికి పంపించేసి డబ్బులు కట్టలేదని చెప్పేసి వాళ్ళ నా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వస్తే మా రూమ్లో ఉండి ఇంకా అలాగే ఉన్నారు. మాకు అక్కడ పనిలో పెట్టాలంటే దుబాయ్గానే పంపించారండి మమ్మల్ని. 90,000 కట్టి పనిలో పెడతానని చెప్పేసి అక్కడ దరామ్స్ కట్టాలండి, 1500 దరామ్స్ కట్టాలి. తినడానికి తిండి ఉండేది కదండి అక్కడ, డైలీ పప్పు పెట్టేవారు. మళ్ళీ మొన్న మా బ్రదర్ కూడా వెళ్తే నా ఉప్పు తిని నా మీదకి వస్తున్నా గొడవ అని చెప్పేసి నా మీద సీరియస్ అయ్యారండి. కొట్టడానికి వచ్చారు. అయితే నేను కొట్టడానికి వచ్చారు కానీ నేను సైలెంట్గా ఉన్నానండి. నేను కూడా మాట్లాడితే నన్ను కూడా చేసుకున్నారు. మా బ్రదర్ మీద గట్టి కొంచెం అడగటం, డబ్బుల కోసం అడగటం, మా బ్రదర్ని కొట్టడం, ఈ గొంతు పీసుకోవడం ఇవన్నీ చేశారండి. చేసిన తర్వాత నన్ను 2 సంవత్సరాలు అక్కడే చిత్రవింద చేశారండి. దుబాయ్లోనే ఉన్నాను. దుబాయ్లో ఉండి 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 నేను అవుట్ పాస్ చేయించుకుని వేరే వాళ్ళని ఎవరినో పట్టుకుని వాళ్ళ ద్వారా వచ్చాను. వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కాంటాక్ట్ అయ్యి నిన్ను వేరే దిక్కు పంపిస్తానని చెప్పి కెనడా పంపిస్తానని చెప్పేసి నా పాస్పోర్ట్ తీసుకున్నారు. తీసుకుని సంవత్సరంన్నర అయింది. ఇప్పుడు 4 సంవత్సరాల మట్టి నుంచి పాటలు పడుతున్నాను. ఫస్ట్ మలేషియా వెళ్ళానండి. మలేషియా వెళ్ళిన తర్వాత 2019లో మలేషియా వెళ్ళానండి. మలేషియా వెళ్తే మలేషియాలో వెళ్ళిన 15 రోజులు డ్యూటీ చేసానండి. డ్యూటీ చేసిన 15 రోజులకి లాక్డౌన్ అండి.
అక్కడ 3 నెలల వీసా మీద వెళ్ళాను. ఈయన పంపించలేదు, వేరే వారు అలాగే వెళ్ళాను. అక్కడ లాక్డౌన్ అండి. అయితే వీసా లేదండి. వీసా లేదన్న తర్వాత పోలీసుల దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇక్కడ వీసా అకమ్మ లేకుండా నేను పంపించడం కూడదని చెప్పేసి తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. జైల్లో పెడితే అలా 6 నెలలు 7 నెలలు అలా ఉండి నన్ను ఇండియా ఎంబసీ వాళ్ళు రప్పించారండి. రప్పించిన తర్వాత సంవత్సరం ఇంటి దగ్గర ఉండి ఇలా దుబాయ్ పెట్టుకుంటే దుబాయ్ పంపిస్తే ఇలాగ పనిలో పెట్టకుండా ఇష్ట చింతరపంతర చేసి అక్కడ నన్ను వాడుకున్నారండి. 3 లక్షలు కట్టు నిన్ను ఇరాక్ పంపిస్తానని చెప్పేసి అంటే మా దగ్గర అయ్యో ఉంటే ఇక్కడికి ఎందుకు వస్తాం, వేరే దిక్కు వెళ్తామని చెప్పేసి అన్నామండి. అలాగని చెప్పి సరే నువ్వు ఇక్కడ పని చేయి, నెల 15 రోజులు 45 రోజులు ప్రాసెస్ ఇది ఇరాక్ వెళ్ళటానికి, 45 రోజుల్లో నేను పంపిస్తానని చెప్పేసి నాకు మాయకూరలు చెప్పి వీసా రెన్యువల్ చేస్తానని చెప్పేసి వీసా వేయకుండా నన్ను అలాగే ఉంచారండి అక్కడ.
ఫస్ట్ ఆయన మీకు ఎక్కడ కాంటాక్ట్ అయ్యాడు?
నాకు కాంటాక్ట్ అంటే మా బ్రదర్ వల్ల, మా బ్రదర్కి కాంటాక్ట్ అయితే ముంబైలో అండి.
ముంబైలో.
ఈయన ద్వారాగా నేను నమ్మి డబ్బులు ఇచ్చానండి.
ఇది మొత్తానికైతే గోట్ షిప్ సినిమా దృశ్యాలను అయితే ఇక్కడ ఈ యువకుల దృశ్యాలు తలపిస్తున్నాయి. ఆ యువకులకు మాయ మాటలు చెప్పి ఉపాధి లభిస్తుందన్న ఆశతో అప్పు సొప్పు చేసి తల్లిదండ్రులను ఒప్పించి లక్షల రూపాయలు పెట్టి విదేశాలకు వెళ్తే అక్కడ కనీస సౌకర్యాలు లేక అసలు వారికి ఉపాధి కూడా కల్పించకుండా అక్కడ ఫ్లైట్ దిగగానే వాళ్ళని వదిలేయడం జరిగింది. అక్కడ ఎన్నో బాధలు, ఎన్నో కష్టాలు అనుభవించి తిని తినక తిరిగి మళ్ళీ తమ సొంత దేశానికి వచ్చారు. ఎవరైతే మోసం చేసినటువంటి ఏజెంట్ ఉన్నాడో బొంబాయిలో మకాం వేసినటువంటి ఆ ఏజెంట్ ఈ అమాయకమైనటువంటి యువకుల దగ్గర దాదాపు 15 లక్షల రూపాయలు వసూలు చేశారు. దాదాపు 4 ఏళ్ల నుంచి వాళ్లకు కంట కనబడకుండా ఎక్కడున్నాడు ఎక్కడున్నాడని వెతికితే 4 ఏళ్ల తర్వాత నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గం ఐలాపూర్లో అతని ఆచూకీ దొరికింది. కస్వా శ్యామ్ అనే వ్యక్తి చివరికి వాళ్ళు ఈస్ట్ గోదావరి అమలాపురం నుంచి వచ్చి అక్కడ ఆయన్ని స్టే చేశారు. అయితే పోలీసులకు కూడా ఆయన పైన కేసు కూడా, అంటే పోలీసులను కూడా వెళ్ళడం జరిగింది, పోలీసుల దగ్గరికి కూడా వెళ్ళడం జరిగింది, పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా వాళ్ళకి ఇంతవరకు కూడా న్యాయం జరగని పరిస్థితి. అంత దూరం నుంచి వచ్చినటువంటి ఆ యువకులు ఎలాగైనా అతని దగ్గర నుంచి డబ్బులు తీసుకోవాలన్న ఆశతో బస్ స్టాండ్ దగ్గర కావచ్చు, ఇంకా అతర వేరే ప్రాంతాల్లో ఉండి తలదాచుకొని రోజుకు అన్నం తిని తినకుండా ఉంటూ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఆ యువకులు inews ని ఆశ్రయించడంతో ఈ సమస్యని ఇకనైనా వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో న్యాయబద్ధంగా ఇటు పోలీసులైనా లేకపోతే అధికారులైనా ఇందులో ఇన్వాల్వ్ అయి ఆ యువకులకు న్యాయం జరగాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి inews ని వాళ్ళు మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇకనైనా 4 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు వాళ్ళ ఇంత కష్టపడి ఆ ఎవరైతే ఆ శ్యామ్ అనే వ్యక్తిని కనుగొన్నారో ఆ వ్యక్తి ఇకనైనా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దాదాపు 15 లక్షల రూపాయలను ఇవ్వాల్సిందిగా వారు డిమాండ్ చేస్తున్నారు. డబ్బుల కోసం వెళ్తే ఆ అబ్బాయిని మెడ పైన తీవ్రంగా గాయాలు కూడా చేశారు.
అతని పీక నొక్కి మేము నీకు డబ్బులు ఇచ్చేది లేదు, నువ్వు మాకు ఇచ్చినట్టు లేదు అని చెప్పేసి అతన్ని బలవంతంగా పేపర్లో రాయించి సంతకం కూడా పెట్టుకున్నటువంటి పరిస్థితి. కానీ ఎట్టి పరిస్థితుల్లో తమ ప్రాణాలు పోయినా తాము డబ్బులు తీసుకునే వెళ్తామని చెప్పేసి ఆ యువకులు దాదాపు 4 ఏళ్ల నుంచి ఇక్కడ పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. ఇకనైనా కస్బా శ్యామ్ వాళ్లకు డబ్బులు ఇచ్చే విధంగా ఇటు పోలీసులు లేదా ఇతర అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయి వారికి న్యాయం చేయాల్సిందిగా బాధితులు అయితే కోరుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో దాదాపు 200కు పైగా నకిలీ ఏజెంట్స్ ఉన్నారు. నకిలీ ఏజెంట్స్ ఇక్కడ నుంచి విదేశాలకు, గల్ఫ్ దేశాలకు పంపించి అక్కడ ఉపాధి కల్పిస్తామని చెప్పేసి ఎలాంటి అనుమతులు లేని దాదాపు 200 ఏజెంట్లు ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఈ విధంగా ఇలాంటి యువతను ఎంతో తప్పుదోవ పట్టించి వారి దగ్గర లక్షలకు లక్షలు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఏ ఉపాధి అవకాశాలు లేక బయట దేశంలోనైనా ఉపాధి అవకాశం దొరుకుతుందేమన్న ఆశతో వారంతా అప్పు సొప్పు చేసి వెళ్తే చివరికి వాళ్ళ పరిస్థితి అక్కడ దయనీయంగా మారింది. అక్కడ ఎన్నో కష్టాలు పడుతున్నారు. అక్కడ ఎన్నో కష్టాలు పడి స్వదేశానికి తిరిగి వచ్చినటువంటి పరిస్థితి. ఇకనైనా బాధితులకు న్యాయం చేయాల్సిందిగా ఇటు పోలీస్ అధికారులను ఇటు iNews కూడా కోరుతోంది. కెమెరా పర్సన్ రవి నాయక్తో శ్రీకాంత్, iNews, Nizamabad నుంచి.